లోకేష్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పది లక్షల చిల్లర అంటే పది లక్షల కోట్ల చిల్లర పెట్టుబడులు వచ్చాయి అని చెప్పారు. వస్తున్నాయి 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 నుంచి వచ్చేసాయి ఐదు వరకు వచ్చేసారు. ఇప్పుడు సిఐఐ సమ్మిట్ అనేది వైజాగ్లో ప్రతి ఏటా పెట్టుకోవచ్చు. టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే దానికి ఎక్కువ హైప్ ఇస్తూ ఉంటారు. వీటిలో ఏంటంటే ఒక నాలుగు వందల కంపెనీలు, నాలుగు వందల పారిశ్రామికవేత్తలు ఎక్కడెక్కడి నుంచో రాబోతున్నారు. వీళ్ళందరితో కూడా ఒక ఎనిమిది పాయింట్ ఇరవై అంటే ఎనిమిది కోట్ల ఇరవై వేల లక్షల లేదంటే ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్ల పెట్టుబడులు వస్తాయని తన దగ్గర సమాచారం ఉందని చెప్తారు. అంటే ఏంటంటే ఈ పదహారు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్కి పద్దెనిమిది లక్షల లేదంటే దాదాపు పంతొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఇది వాళ్ళన్నమాటే, మనం చెప్తుంది కాదు. పంతొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు అనేది ఒక నెంబర్ కనబడుతుంది. మరి ఈ ఉద్యోగాల సంఖ్య చూస్తే అసెంబ్లీలో ప్లస్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో లాస్ట్ ఇయర్లో వరుదు కళ్యాణి గారు మాట్లాడినప్పుడు ఐదు లక్షల ఎనభై ఐదు వేల ఉద్యోగాలు వచ్చాయనో లేదంటే ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చాయనో చెప్పారు. ఎలా వచ్చాయి, ఎక్కడ వచ్చాయని అడిగితే లేదు లేదు రాబోతున్నాయని చెప్పాము అంటే బుక్లో ఉంది అధ్యక్ష అంటే ప్రింటింగ్ మిస్టేకా ప్రింటింగ్ మిస్టేకా అని మోషేన్ రాజు గారు కూడా సెటైరికల్గా అన్నారు. అంటే రాని వాటిని వచ్చే వాటిని చూపించేసి వచ్చినట్టుగా అప్పుడు వేశారు. ఇప్పుడు మరి నిన్న సడన్గా లక్ష ఎనభై రెండు వేల ఉద్యోగాలని భర్తీ చేసాం అన్నారు. సో హస్తిమసంత అదేదో సరిగ్గా నాకు గుర్తులేదు. అంటే ఏనుక్కి చీమకి ఉన్నంత తేడా లేదంటే ఆకాశానికి నేలకి ఉన్నంత తేడా, సంథింగ్ లైక్ that అనుకోండి. వాళ్ళు చెప్పింది ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చి చేశాము అన్నది లక్ష ఎనభై రెండు వేల ఉద్యోగాలు. ఆ లక్ష ఎనభై రెండు వేలలో డిఎస్సి పదహారు వేలు తీసేయాలి. ఇంకా కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇంకా మరి ట్రైనింగ్ పూర్తయిందో లేదో తెలీదు. అదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వేసిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్, అది క్లియర్గా తెలుసు మనకు. ప్రైవేట్ రంగంలో వచ్చినటువంటి వాటి గురించి ఆయన చెప్తుంటారు. మరి మనం ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము, ఏది వాళ్ళు ఇస్తే శ్రీలంక అయితే మరి మీరు ఇస్తే సింగపూర్ ఎట్టయిద్ది అని ఒక కుర్రాడి చేత అడిగిచ్చారు కదా. మరి ఇప్పుడు దానికి వచ్చిన సమాధానం ఏంటి? అప్పుడు ఆయన మంచి ప్రశ్న ఇది, ఇరవై లక్షల ఉద్యోగాలు తెప్పిస్తాం రేపు, ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తే జీడిపి డబుల్ అవుతుంది అని. మరి ఇరవై లక్షల్లో లక్ష ఎనభై రెండు వేలు అంటే అది ఫైవ్ పర్సెంట్ లేదంటే ఒక ఎయిట్ పర్సెంట్ కింద అనుకోవచ్చు. మరి మిగిలిన లక్ష్యాన్ని ఎప్పుడు పూర్తి చేస్తారు? ఎందుకంటే పదహారు నెలలు అయిపోయినాయి కదా. పదహారు నెలలు అయిన తర్వాత ఇంకెంత మిగులుతుంది? మూడున్నర ఏళ్ళు మిగులుతుంది. మూడున్నర ఏళ్ళలో ఎన్ని ఉద్యోగాలు తెప్పిస్తారు? లేదు ఇప్పుడు మేము వివిధ రకాల నైపుణ్యాలని స్కిల్ సెన్సెస్ అన్నారు కదా, అప్పుడు గుర్తొచ్చింది, అదేమైందో తెలియదు.
వివిధ రకాల విభిన్న నైపుణ్యాలు కలిగిన వాళ్ళని విభిన్న ఉద్యోగాల్లో చేర్చడం ద్వారా మేము ఇరవై లక్షల ఉద్యోగాలకి సమానమైనటువంటి జీడిపిని లక్ష ఉద్యోగాలతోనే క్రియేట్ చేయగలుగుతున్నాము అని ఏమన్నా చెప్తారా? ఎందుకంటే ఉద్యోగాలు అనేవి ప్రతి నెల తీసుకునే జీతాన్ని జీతగాళ్ళనే అంటారు. అంతేగాని మనం ఏదో ఉపాధి చూపించేసి దాన్నే ఉద్యోగాలు అనుకోమంటే ఉపాధి కల్పన కార్యక్రమాలు వేరై, ఆ కార్యక్రమాలు వేరుగా ఉంటాయి. వాటిల్ని కూడా ఈ లెక్కలో కలుపుతామంటారా? ఫైన్, ఏదో రకమైన ఉపాధి కలిగితే ఓకే, అది కూడా కలగకుండానే కలిగింది కలిగిందంటే, ఎందుకంటే మన బృందం ఎలాంటి బృందం అంటే ఊరికి హడావిడి చేయటము, ఆ హడావిడిని చూసే వీళ్ళు ఏమని చెప్తారంటే ఏదో ఒకట్లే వాళ్ళు ఉన్నప్పుడు అది కూడా లేదుగా అంటే, అంటే ఏంది హడావిడి కూడా లేదు అనేది వీళ్ళ ఉద్దేశమా? ఆ లెక్కనైతే ఆయన గవర్నమెంట్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు అన్నీ ఎప్పుడో ఇచ్చాడు కదా. వచ్చిన కరోనా ఉన్న టైంలోనే రెండు లక్షల ఉద్యోగాలకు పైగా వచ్చినట్టుంది కదా సచివాలయ వాలంటీర్లు అయితే రెండు లక్షలు దాటిపోయింది. వాలంటీర్లను ఉద్యోగాలు అన్నారు. మనమేమో రెండు గంటల పనికి అంత డబ్బులు ఇవ్వాలి వేస్ట్ అంటారు. ఎన్నికలకు ముందు మనం మనం ఏమన్నాము, మీ స్కిల్ని ఇంకా డెవలప్ చేస్తాము, పదివేలు ఇప్పిస్తాము అన్నారు. అందరూ అన్నారు కదా, ముగ్గురు ముగ్గురు నేతలు కూడా, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు. మరి దాని నుంచి అడ్డంగా తప్పించుకొని ఇప్పుడు హాయిగా ఒక రకంగా టూర్లు వేసుకుంటూ పెట్టుబడుల పేరుతో ఉన్న వాలంటీర్లను పీకేసేసి వాళ్ళని సద్వినియోగం చేసుకోవచ్చు ఆ వ్యవస్థని. అంతెందుకు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, విహెచ్ హనుమంతరావు గారు, భట్టి విక్రమార్క గారు వీళ్ళు కూడా ప్రచారంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గెలవకముందు అదే వాలంటీర్ల వ్యవస్థను మేము ఇక్కడ కూడా తీసుకొస్తామన్నారు, గుర్తుందో లేదమ్మా అన్నారు. వాళ్ళు పక్కన పెట్టేశారు, ఓకే. అంటే ఆ వ్యవస్థ మంచిదే. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటి, దాన్ని వాళ్ళ సొంతంగా వాడుకున్నారు, ఇష్టానురీతిగా వాడుకున్నారు, మీరు సద్వినియోగం చేయండి. పదహారు నెలల తర్వాత కూడా మనం మాట్లాడుతున్నాం అంటే ఆ వాలంటీర్ల వ్యవస్థ తాలూకు పటిష్టత అర్థం చేసుకోవాలి. ఇంటి దగ్గరకే పనులు చేసుకొచ్చే వ్యవస్థని సుపరిపాలన స్వపరిపాలన లాంటివి మనకు అవి పట్టవు. మనం వ్యతిరేకించాం కాబట్టి, మన పార్టీ వ్యతిరేకించింది కాబట్టి మనం కూడా వ్యతిరేకించాలి. అంతేగాని వాళ్ళు ఉపాధిని కొట్టేసాం మనం అనే దాన్ని ఒప్పుకోకుండా రెండు గంటల పని అని ఏసడించేశారు, ఉపాధి గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు పెట్టుబడులకు సంబంధించి ఈయనేమంటున్నాడంటే ఎవరైనా కంపెనీ గురించి నిన్న బ్రేకింగ్ వేశారు. ఆ ఎవరైనా కంపెనీ ఏంటో, వాళ్ళ విద్యుత్ ఒప్పందాలు ఏందో, వాటన్నిటి గురించి మనం తీద్దాం. డేటా తీస్తే తెలుస్తుంది అది ఎప్పటి కంపెనీ, కొత్త ఒప్పందమా కాదా అని. లండన్లో కుదిర్చింది, అది సపరేట్గా మాట్లాడదాం. ఎందుకంటే మనకి మన కార్యక్రమము ఏంటి అంటే పెట్టుబడుల్ని ఆకర్షించటం, దానికి సంబంధించి ఇన్వైట్ చేస్తున్నాం. వస్తున్నాయా రావా అనేది పక్కన పెడితే ఎంఓయూలు కుదుర్చుకోవాలి. ఆ ఎంఓయూలు కొత్తవైతే ఓకే. అసలు నిజంగా కొత్త ఒప్పందం కుదిరితే ఎలా ఉంటుందంటే భూమి బద్దలైపోతుంది. ఆ రేంజ్లో లేదంటే దాని అర్థం ఏంటి? ఇంకొకటి, ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు లోకేష్ గారు నిన్న క్లియర్గా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కుట్ర పన్నుతున్నారు పెట్టుబడులు రాకుండా అని. నిజంగా వాళ్ళకంత బలం ఉందా? మీరు తెచ్చే ఆర్సెలర్ మిట్టల్ గురించి పదహారు నెలల నుంచి చెప్తున్నారు, ఒక జూమ్ మీటింగ్లోనే ఫైనలైజ్ చేసామని. దానికి జగన్మోహన్ రెడ్డి పార్టీకి అంత సత్తా ఉందా దాన్ని ఆపేంత? పెట్టుబడులను ఆపేందుకు కుట్ర చేస్తున్నారు, సమయం వచ్చినప్పుడు చెప్తామంటే ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడు మెయిల్స్ ఇచ్చేస్తే పెట్టుబడి పెట్టేవాళ్ళు రాకుండా పోతారా? అంటే ఈ మాటలు ఈ మాటలు దారిని పోయే మాలాంటి వాళ్ళు చెప్తే ఎవరైనా విని నవ్వుకుంటారు. కానీ ఒక మినిస్టర్ హోదాల్లో ఉండి వీళ్ళు ఇలా బెదిరిస్తున్నారు, వాళ్ళు పారిపోతున్నారు, ఇండస్ట్రీస్ రాకుండా చేస్తున్నారంటే నమ్మరు. ఇప్పుడు నిజంగా వైఎస్ఆర్సీపీ తరఫున ఎవడన్నా కేసు పెట్టి ఈ ఇండస్ట్రీ రావడానికి వీల్లేదు అంటే దాని గురించి మాట్లాడచ్చు, అప్పుడు ఖచ్చితంగా మాట్లాడచ్చు, ఒక ఇండస్ట్రీకి వ్యతిరేకంగా వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అని. అయితే ఇక్కడ కరేడులో వారి భూమిని లాక్కోవటం, ఇక్కడ ఒక చోట ఇచ్చిన దాన్ని ఆ కేటాయింపులు రద్దు చేసేసి ఇక్కడ ఇస్తాను ఇక్కడ తీసుకోండి అని చెప్పేసి ఉంటే దాన్ని అందరూ వ్యతిరేకిస్తారు. ఇండోసోల్కి అప్పట్లో కట్టబెట్టిన భూములు ఏంటి, అక్కడ తీసుకోవాలి. అది వదిలేసేసి ఇంకెక్కడ మేము కేటాయించేసాము, అసలు ఆ కేటాయించి చేసిందే జగన్మోహన్ రెడ్డి అంటాం. మీకు ఏదైనా కష్టం కలిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరుని వాడటము, లాభం వస్తుందంటేనేమో మేమే తీసుకొచ్చామంటాము. ఇది కరెక్ట్ కాదు. వైఎస్ఆర్సీపీకి నిజంగా అంత సినిమా ఉంటే, పెట్టుబడులు వచ్చే పెట్టుబడులను ఆపేంత సినిమా ఉంటే వాళ్ళ పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఇది నిన్న కర్టెన్ రైజర్ అనుకోండి, నవంబర్ పద్నాలుగున జరిగే సిఐఐ సమ్మిట్కి కర్టెన్ రైజర్ లాగా లోకేష్ గారు పెట్టారు ప్రెస్ మీట్. ఆ ప్రెస్ మీట్ సందర్భంగా చెప్పిన డేటా ఇది. ఈ డేటాను చూసినప్పుడు నేను అన్న అంశాలతో మీరు ఏకీభవిస్తారా లేదా మీ ఆలోచన ధోరణిని బట్టి ఉంటుంది.